Hello, hope everyone are having a great Sunday. Sunday is a ఓట్ల Funday. ఈ ఓట్ల గోల్మాలో, లేకపోతే ఈవీఎంల గోల్మాలో, ఓటర్ల గోల్మాలో ఇది కొనసాగుతూనే ఉంది. ఇది నిరంతర ప్రక్రియ. ఇది ఈ రోజుట్లో ఆగే ప్రసక్తే లేదు. ఇంకా ఎన్ని రోజులు నడుస్తుందో, ఎన్ని రోజులు కాకమ్మ కబుర్లు వినాలనో మనకు తెలియదు. ఇక్కడ ముందుగా ఒక సంచలన విషయం అండి, అది లాస్ట్లో చెప్దాం అనుకున్నాను కానీ ఉండబట్టలేక ముందే చెప్తున్నాను. నాకు ఈరోజు మార్నింగ్ ఆదివారం ఉదయం మా హుస్సేన్ ఫోన్ చేశాడు. అన్నా మీకు ఒక రహస్యం చెప్పాలన్నా అన్నాడు. ఏందిరా నువ్వు చెప్పే రహస్యం, పుట్టకొచ్చిన రహస్యం, మర్యాదగా మామూలుగా మాట్లాడు, బాగున్నావన్నా అని చెప్పు, బాగున్నావు అని చెప్తా, మళ్ళీ రహస్యాలు ఇవన్నీ ఎందుకురా అంటే, లేదున్నా నువ్వు ఇది మళ్ళా Sunday is a ఫండేలో వేస్తావేమో అంటే, నీ అది ప్రైమ్ టైం రా, నీకంత సీన్ లేదు, నీకు వేయం లేని విషయాలు అంటే, అటనా ఏమో వేస్తావని ఆదివారం పద్దం చేసిన అన్నాడు. అంత ఇంట్రెస్టింగ్ ఉంటే వేస్తాను లేరా చెప్పురా అంటే, అన్నా నువ్వు ఒక విషయం చెప్పినావు కదన్నా, పులివెందుల్లో బ్యాలెట్ బాక్స్లో నాకు ముప్పై ఏళ్ళ తర్వాత ఓటు హక్కు కల్పించినందుకు thanks అని ఉన్నా, ఎవరికి చెప్పకుండా అది నేను బ్యాలెట్ బాక్స్లో వేసింది నేనేనా అన్నా. ఒరే నువ్వు మనిషివా కాదరా, నిజంగా చెప్తున్నావు అంటే, నా నిజంగా అన్నా chandrababu మీద ఒట్టు, pawankalyan మీద ఒట్టు నేనేనంటే, బా నువ్వు వాళ్ళ మీద ఒట్టేసుకుంటావు గిట్టేసుకుంటావు నాకు తెలియదు, కానీ ఎందుకురా నువ్వు చేసినావు ఆ పనికి మాలిన పని అంటే, ఏమన్నా నాకు వేయాలనిపించింది వేసినా అంటే, కాదురా నువ్వు ఉండేది అన్నావు ప్రొద్దుటూరులో, నువ్వు ఆడిపోయి ఓటేటేస్తావురా, నీ సొంతూరు ప్రొద్దుటూరు కాదు, నీ సొంతూరు మనూరు, నువ్వు ఉండేది ప్రొద్దుటూరులో, నువ్వు పులివెందులో ఎట్లా ఓటేస్తావు అంటే, నా నీకు జగనన్న అంటే ఇష్టమా లేదన్నా? అవునరా ఇష్టమే, మరి నాకు కూడా ఇష్టం ఉన్నా, నాకు ఎప్పటి నుంచో పులివెందులో ఒక ఓటు వేసుకుని వేసుకుందాము వేసుకుని అని అందరికీ చెప్పుకుందాము అనిపించిందన్నా, కానీ బయటికి చెప్తే అరెస్ట్ చేస్తారని చెప్పేసి ఆ బ్యాలెట్ బాక్స్లో వేసినా, నువ్వు కూడా ఎవరికి చెప్పాకన్నా అంటే, ఒరే మనిషివే కాదరా నిజంగా చెప్పు అంటే, లేదన్నా నేనేనా వేసింది అంటే, మరి ఎట్రా నువ్వు ఎవర్రా నిన్ను పిలుచుకుపోయింది అంటే, ఎవరు తెలుగుదేశం వాళ్ళు పిలుచుకున్నారు, ఎట పోయినావు అంటే, ఏం పిలుచుకుపోయినారన్నా నాకేం ఓటేయడం ముఖ్యం కదా పోయినాను అంటే, ఒరే సిగ్గుందే లేదరా నిజం చెప్పు, నువ్వు తెలుగుదేశానికి ఓటేసినావా అంటే, ఉన్నా నేను పోయి ఓటేసినా అన్నా కానీ నేను తెలుగుదేశానికి వేసినా, నేను వైఎస్ఆర్సీపీకి వేసినా, నా పన్నే ఆరు వందల ఎనభై మూడు ఆరు ముప్పై ఐదు అన్నో ఉన్నాయి కదన్నా, దాంట్లో నాది ఒక ఓటు ఉందన్నా, నన్ను వాళ్ళు దొంగగా పిలుచుకున్నారు కానీ నేను దొంగగా మళ్ళా వాళ్ళకి తెలియకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసినా, వేసింది నేనే, దాంట్లో వేసింది కూడా నేనేనా. పులివెందుల రాజశేఖర రెడ్డి గారు పుట్టిన ఊరు, అట్నే జగన్మోహన్ రెడ్డి గారు పుట్టిన ఊరు, ఆ ఊర్లో కూడా ఓటేసినా అని చెప్పుకోవడానికి నాకు అవకాశం వచ్చిందన్నా, వేసినా నేను. ఒరని పాసుగులా నువ్వేనా బ్యాలెట్ బాక్స్లో వేసింది, మరి అయితే chandrababu కూడా నీ గురించి చెప్పినాడు అంటే, ఉన్న అప్ప పిచ్చోడు నా అప్ప ఏమనుకున్నాడంటే ఆ వేసినోడు వైసీపీ వాడు కాదు తెలుగుదేశం వాడు అనుకున్నాడు, కానీ వేసింది నేనేనా, మొత్తం గుద్దుకున్నారన్నాడు. ఎవ్వరు కూడా ఒరిజినల్ ఓటర్లు లేరన్నా, అంతా పక్క పక్క ఊర్లో ఉన్న సింహాద్రిపురం వాడు, జమ్మలవాడు వాడు, కమలాపురం వాడు వచ్చి గుద్దినారన్నా అని.
సర్లేరా నాకైతే చెప్పినావు ఎవరికి చెప్పాకు అన్నాడు. అంటే వాడు కూడా ఉన్నా సరేలేన్నా నువ్వు కూడా ఆ మాట నాతో అన్నావు, నువ్వు కూడా ఎవరికి చెప్పాకున్నా, అసలే ఆ Sunday is a ఫండేలో అయ్యాకున్నా అంటే అబ్బే అస్సలేంట్రా నేను కూడా ఎవరి మీద కావాలంటే వాళ్ళ మీద ఒట్టేస్తాను, నీ మీద కూడా అంటే ఉన్నా నా మీద వద్దులే, నాకు కావాలంటే chandrababu pawankalyan మీద అయ్యాను, నాకు అంత అలవాటు లేదు లేరా అని చెప్పిన. అదే అండి హుస్సేన్ ఫోన్ చేసి ఈరోజు భయంకరమైన రహస్యం చెప్పాడు. Coming to Election Commission of India, ఇంకా దీన్ని ఫండే అనొచ్చా లేకపోతే మతి భ్రమించే అంటే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే విషయం అనొచ్చా నాకు తెలియదు. కానీ జ్ఞానేష్ కుమార్ అని చీఫ్ ఎలక్షన్ కమిషన్ గారు, వారు హిందీలో ఇంగ్లీష్లో మాట్లాడతారు, నేను తర్జుమా చేసి యాజ్ it ఈస్గా చెప్తాను, తర్వాత దాని గురించి మాట్లాడదాం. ఇంకా ఫండ్ జనరేట్ అవుతుంది అంటే నేను Sunday is ఫండేలో ఫండ్ జనరేట్ కాకుండా సైలెంట్గా ఉండడానికి ట్రై చేస్తాను. అది మధ్యలో జనరేట్ అయిందంటే తప్పు నాది కాదు, mistake is not mine, don't blame me, please don't blame me. What I'm saying, listen to Chief Election Commissioner Gyanesh Kumar. మీ జ్ఞానం పెరుగుతుంది పక్కా.
माननीय सुप्रीम कोर्ट दो हज़ार उन्नीस में ही कह चुका है कि यह मतदाता की निजता का हनन हो सकता है। Voter privacy can be breached.
Wow,
हमने कुछ दिन पहले देखा कि कई मतदाताओं की फोटो उनकी अनुमति के बिना मीडिया के समक्ष रखी गई, उनके ऊपर आरोप लगाए गए, उनका इस्तेमाल किया गया। क्या अपनी माताओं, बहुओं, बेटियों सहित किसी भी मतदाता की सीसीटीवी वीडियो चुनाव आयोग को साझा करनी चाहिए क्या?
voters privacy can be breach అన్నారు. Okay, valid point. ఇక్కడ నాకు నవ్వు తెప్పించేది ఏంటంటే ఆ మాట తర్వాత వారే ఏమన్నారంటే, మనం కొద్ది రోజుల క్రితం చూసాము కొంతమంది ఓటర్ల డీటెయిల్స్ బయట పెట్టారు అని. ఇప్పుడు నా ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇంకా సీసీ కెమెరాలు ఎందుకు? ఇప్పుడు మనకు అనుమానాలు వచ్చినప్పుడు అనుమానాల్ని నివృత్తి చేసుకోవడానికి సాక్ష్యంలాగా సీసీ ఫుటేజ్ పనికొస్తుందని చెప్పేసి సీసీ కెమెరాలు పెడతారు. కానీ మనకు పని బాట లేకోకుండా పెడుతున్నామా పోలింగ్ బూత్లో, లేకపోతే ఉపాధి కల్పించే దాంట్లో భాగంగా పెడుతున్నామా, లేకపోతే సీసీ కంపెనీ వాళ్ళు కొంచెం డబ్బులు సంపాదించుకోనని వాళ్ళ మీద జాలి దయతో మనం పెడుతున్నామా? ఇప్పుడు మీకు అవసరం ఉన్నప్పుడు సీసీ కెమెరాలు లేకపోతే సీసీ ఫుటేజ్లు వాడుకోకపోతే ఇంకా ఎందుకు? ప్రైవసీ will be breach అంటే దానికి ఏమైనా ఎలక్షన్ కమిషన్ దగ్గర వాళ్ళకి ఏమైనా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయా, ఫార్ములేట్ చేసి పెట్టుకున్నారా, ఇవి మనం బయట పెట్టకూడదు, ఇవి చాలా రహస్యము అని ఏమన్నా వాళ్ళ దగ్గర rule number four twenty one bar one bar six అని ఏదో ఉంటాయి కదా, అట్లేమన్నా ఉందా? ఇక నా రెండవ question which is very very important, నేను మొన్న కూడా వీడియో కూడా చూపించాను మీకు, ఫొటోస్ కూడా చూపించాను. పోలింగ్ బూత్లో ఓట్ల సరళిని పరీక్షిస్తున్న కలెక్టర్ గారు అని చెప్పేసి ఓటర్లంతా ఉండగా ఓటర్లంతా ఉండగా వారు ఫోటోను బయట పెట్టారు. ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ ప్రకారము, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ప్రకారము మన కలెక్టర్ గారు శిక్షార్హులు. ఎందుకంటే breach of privacy, breach of privacy. ఎలా ఫోటోలు బయట పెట్టగలిగారు కలెక్టర్ గారు? పెట్టకూడదు కదా. నేను చాలాసార్లు ఇంతకుముందు కూడా చూశాను, క్యూ లైన్లో నిలబడ్డ వాళ్ళ ఫోటోలు బయట పెడతారు, లోపల పోలింగ్ బూత్లో ఉన్న వాళ్ళ ఫోటోలు బయట పెడతారు, వచ్చేసి ఆ సెలబ్రిటీ ఓటేసాడు, ఈ సెలబ్రిటీ ఓటేసాడని లోపలికి ఓటేసేదంతా చూపిస్తారు. అది మరి ప్రైవసీ బ్రీచ్ కావడం కదా. మరి అప్పుడు లేని ప్రైవసీ ప్రాబ్లం ఇప్పుడు వచ్చిందా? ఇంకా వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ అండి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వెళ్ళి ఏది మన ట్వంటీ ఫోర్ జనరల్ ఎలక్షన్లో ఎక్కడో ఒక ఏదో గేటో ఏదో అంటారు, ఆ ఊర్లో బ్యాలెట్ బాక్సులు పగలగొట్టారనో లేకపోతే ఈవీఎం బాక్సులు పగలగొట్టారో అని చెప్పేసి సీసీటీవీ ఫుటేజ్లు బయటికి వదిలేసి మొత్తం పచ్చ మీడియా అంతా రెండు మూడు రోజులు కోడే కూసింది. మరి వాళ్ళు అక్కడ ప్రైవసీని బ్రీచ్ చేసినట్లా కాదా? అసలు సీసీ ఫుటేజ్ని పచ్చ మీడియా వాళ్ళకి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి ఉదంతంలో ఎవరు ఇచ్చారు? వారు శిక్షార్హులా కాదా? Simple question. శిక్షార్హులైతే ఆ పచ్చ మీడియా వాళ్ళకు ఏం శిక్షలు వేశారు? ఏమి శిక్షలు వేశారు? ప్రతి ఒక్క పచ్చ మీడియా పుంకాను పుంకాలుగా వార్తలు రాసింది. ఆ సీసీ ఫుటేజ్ బయటకు డైరెక్ట్గా వదిలారు. నేను విన్నది ఏంటంటే ఏడు గంటలు ఎనిమిది గంటలు సీసీ ఫుటేజ్ ఆ లావు కృష్ణదేవరాయలు బయటికి తీసుకొని వచ్చాడు, దాంట్లో నుంచి కట్ చేసి పిన్నెల్లి గారి ఎపిసోడ్ని బయటకు రిలీజ్ చేశారని కూడా నేను అప్పట్లో విన్నా. అది ఎలా బయటకు వచ్చింది? ఎలా బ్రీచ్ అయింది? కాన్ఫిడెన్షియాలిటీ బ్రీచ్ అయినట్లు కదా, మన ప్రైవసీ బ్రీచ్ అయినట్లు కదా. వాళ్ళ మీద ఏం శిక్షలు తీసుకున్నారు? ఏ శిక్షలు పడ్డాయి? పచ్చ మీడియా వాళ్ళకి ఈనాడు ఏం పడింది, ఆంధ్రజ్యోతి ఏం పడింది, టీవీ ఫైవ్ వానికి ఏం పడింది, మహా న్యూస్ వాడికి ఏం పడింది? ఎలక్షన్ కమిషనర్ వాళ్ళే చెప్తే బాగుంటుంది. ఇప్పుడు సీసీ ఫుటేజ్ ఇవ్వండి అంటే ప్రైవసీ, మన ఇంట్లో ఆడవాళ్ళ గురించి మనం బయట పెట్టుకుంటామా? మన ఇంట్లో తల్లులు, మన ఇంట్లో అక్కలు, మన ఇంట్లో చెల్లెమ్మల వాళ్ళ డీటెయిల్స్ మనం బయటకు పెడతామా అని వారు అన్నారు. మేబీ అందుకేమో పులివెందుల్లో మొత్తం మగవాళ్ళే ఓట్లు వేసినారు. పోలైన ఏడు వేలల్లో ఏదో చెప్పారు బా, నాలుగు వేలు మగవాళ్ళు అయితే మూడు వేలు మహిళలంట. ఒకరంటే ఒక మహిళ కూడా లేదు. మనం అన్ని క్యూబ్ లైన్లలో ఫోటోలు చూసాం కదా, ఒక్క మహిళ కూడా అక్కడ ఓటేయలే, ఒక్కరు కూడా వేయలే మహిళలవి కూడా. అందుకే ఇంకా ప్రైవసీ బ్రీచ్ అవుతుందని మగవాళ్ళు వేసినారు. ఓటింగ్ వ్యవస్థ ఇలా అపహాస్యమైతే ఇంకా ప్రజాస్వామ్యాన్ని కాపాడేది ఎవరు? చెప్పాను కదండి, నేను నిజంగా ఫన్ చేయాలని ఈ వీడియో చేయట్లేదు, కానీ మధ్యలో ఫన్ జనరేట్ అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్లన్నీ కూడా మీరు కూడా ముక్కును వేరేసుకొని నవ్వుతారు కదా, అవును కదా, నిజమే కదా. ఇప్పుడు ఓటర్లు లోపల వాళ్ళు నిల్చొని ఓటేసేటప్పుడు అక్కడ క్యూ లైన్లో ఉన్నప్పుడు ఫోటోలు బయటకు పెడితే ప్రైవసీ బ్రీచ్ అయితే కలెక్టర్ గారే బయట పెట్టారు కదా, కలెక్టర్ గారికి రూల్స్ తెలీదా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి వీడియో బయటికి ఎలా వచ్చింది? వాళ్ళకు రూల్స్ తెలీదా? పోనీ శిక్షలు ఏమన్నా పడ్డాయా?
కమింగ్ టు the point, ఇంకా మూడవది L ముండల సాంబిగాడు. L ముండల సాంబిగాడు ఎలక్షన్ కమిషన్కే ఏదో కొత్తిమీర కట్ట ఆవకాయ బద్ద అని చెప్పేసి లెక్చర్లు వీస్తున్నాడు. ఈడు ప్రపంచానికి మొత్తానికి చదువు చెప్తాడు, కానీ ఈడే డిగ్రీ కూడా లేని నిరక్షరాస్యుడు. ఏదో దొంగ సర్టిఫికెట్తో ఉస్మానియాలోనూ ఎక్కడో చేరితే వన్ ఇయర్ తర్వాత అక్కడ యూనివర్సిటీ వాళ్ళు తెలుసుకొని వీడిని రస్టికేట్ చేశారని చెప్పేసి బయట వినపడుతున్న ఇంకా విశ్వసనీయ వర్గాల నుంచి వచ్చిన సమాచారం. నేను ఇంజనీర్ని అంటాడు, సర్టిఫికెట్ చూపించగలడా? ఇప్పుడు దొంగ సర్టిఫికెట్ గుద్దడం కాదు, గుద్దడం కాదు, అప్పుడున్న ఒరిజినల్ సర్టిఫికెట్ చూపించగలడా? సరే, ఇప్పుడు వాడి సర్టిఫికెట్ కూడా మనకి ఎందుకులే కానీ వాడి అదే కానీ ఏదో క్లాస్ వీక్తారంటే ఒకసారి చూడండి. ఏ విషయాన్ని ఎట్టయినా తీసుకెళ్లి చివరికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించకపోతే వాళ్లకు బేటా రాదని నేను వందల సార్లు చెప్పిన, ఇది ఆ రోజు ఎందుకు చెప్పానో ఈ రోజు నిరూపితమవుతుంది. ఒకసారి చూడండి.
డిస్మిస్ చేసేయండి. ఈవెన్ ఆధార్ కార్డులో కూడా సచిన్ టెండూల్కర్ సన్ ఆఫ్ కొత్తిమీరి కట్ట అని ఒకటి ఉందండి, నా దగ్గర ఉంది. సచిన్ టెండూల్కర్ సన్ ఆఫ్ కొత్తిమీరి కట్ట. ఎవడా తహసీల్దార్? ఏమన్నా బుద్ధి ఉందా? వెరిఫై చేశారా? కొత్తిమీర కట్ట ఏంటి? సచిన్ టెండూల్కర్ ఏంటి? సచిన్ టెండూల్కర్ బాంబేలో ఉంటాడు, క్రికెటర్. ఆ మాత్రం తెలీదా? నేను నేను నమ్మలా. కానీ ఆధార్ కార్డు నా దగ్గర ఉంది. ఆధార్ కార్డు కర్నూలు నుంచి నా దగ్గర ఉంది.
ఒరిని పాసుగుల, సచిన్ టెండూల్కర్ సన్ ఆఫ్ కొత్తిమీరి కట్ట అంట. ఆ ఆధార్ కార్డు వీడి దగ్గర ఉందంట. సాంబశివారావు సన్ ఆఫ్ ఇంకా ఏముంది? నీ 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 ఆధార్ కార్డు కూడా ఏముందో చెప్పురా. సచిన్ టెండూల్కర్ సన్ ఆఫ్ కొత్తిమీర కట్ట అంట. ఒరే మేం చెప్పేది కూడా అదేరా. ఇట్లా ఎన్ని దొంగ ఓట్లు వేసుకున్నారో, సాయంకాలం ఆరు నుంచి రాత్రి పన్నెండు వరకు మనుషులు రాకపోయినా కానీ ఏమన్నా వాళ్ళే ఉన్న వాళ్ళే అట్లా గుద్దుకుంటా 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 ఆ ఓట్ల శాతాన్ని పెంచారు. నలభై తొమ్మిది లక్షల కొత్తిమీర కట్టగాళ్ళు ఓట్లు వేసినారు. ఆడ నిజంగా మనిషి లేకపోయినా ఓట్లు వేసినారు అనేది కదరా మేము చెప్పేది. వీడి దగ్గర ఒక ఆధార్ కార్డు ఉందంట, సచిన్ టెండూల్కర్ సన్ ఆఫ్ కొత్తిమీర కట్ట అని. ఆవకాయ బద్ద, పులిసిపోయిన పకోడీ అయ్యేం లేవరా? అవి మీకు సూట్ అవుతాయి, కరెక్ట్గా పెట్టుకోండి. ఇప్పుడు పాయింట్ ఏంటంటే ఎటొచ్చి దాన్ని కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదిస్తారు చూడండి. బా, ఇంకా దానికి మనం ఏం చెప్పాలో కూడా అర్థం కాదు, మనకు అర్థం కాదు. ఒకసారి వినండి.
ఇక పనిలో పనిగా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేకపోయినా రాహుల్ గాంధీ గారికి చంద్రబాబు నాయుడు గారికి ఏదో హాట్ లైన్ ఉందని మాట్లాడుకొచ్చారు. వారు మాట్లాడాల్సింది రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా దొంగ ఓట్లు ఏమన్నా ఉన్నాయా, డూప్లికేట్లు ఏమన్నా డూప్లికేట్ ఓట్లు ఏమన్నా ఉన్నాయా? ఎందుకంటే మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబట్టి ఓటర్ల చేర్పు కానీ తీసేయడం కానీ వారి పరిధిలోకే ఉంటుంది. కాబట్టి వారు దానికి సమాధానం చెప్పకుండా వేరే చెప్తున్నారు.
అంటే చూడండి, బోడిగుండుకు మోకాలకు ముడేయడం అంటే దీన్నే. ఇప్పుడు వాడు చెప్పాలనుకునేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారే దొంగ ఓట్లు ఎక్కించేసి చంద్రబాబు నాయుడుకు ఓటేయమని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారంట. వాడు చెప్పే రూలు, దొంగ ఓట్లు ఎక్కించుకుంటే ఆ దొంగ ఓట్లు మాకు పడాలి కదరా.
జగన్మోహన్ రెడ్డి గారే మొత్తం అంతా పర్యవేక్షించారంట. అంటే ఇంక ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుందిరా? గుడ్డిగురం పళ్ళు తోముతుందా? జగన్మోహన్ రెడ్డి గారే అన్ని చేసేవారు, జగన్మోహన్ రెడ్డి గారికే సర్వాధికారాలు ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు కదా, ఎలక్షన్ కమిషన్కు లెటర్లు కూడా రాసాము, కోర్టులో కేసులు కూడా వేసాం కదా, మా అభ్యర్థనను ఒకసారి పరిశీలించండి, అక్కడ వీవీప్యాట్లను వెరిఫై చేయండి అంటే ఎందుకు చేయలేదురా ఎలక్షన్ కమిషన్? మొత్తం అధికారం అంతా జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో ఉంటే. సంబంధం లేని విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇన్వాల్వ్ చేయడం ఎట్లా అన్నది వీళ్ళని చూసి నేర్చుకోనండి. ఎందుకంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పకపోతే ఈ వార్త సేల్ కాదు, వీళ్ళకు బేటా రాదు. సో ఎలా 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 అలా అన్నీ కలుపుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేయాలి. లాస్ట్కు అది బ్లేమ్ చేసినా కానీ మాకు మెట్టు దెబ్బలు తప్పవు, లేకపోతే ప్రజలు గాండ్రించి ఉమ్ముతారని వాళ్ళు పట్టించుకోరు. ఎందుకంటే చెప్పకపోతే వాళ్ళకి బేటా రాదు. సో ఎల్ముండల గారు చెప్పినాడు, మీరంతా వినండి. జగన్మోహన్ రెడ్డి గారే దొంగ ఓట్లు ఎక్కించుకొని సచిన్ టెండూల్కర్ కేర్ ఆఫ్ కొత్తిమీర కట్ట అని ఎక్కించుకొని తెలుగుదేశానికి ఓటే ఇచ్చి తెలుగుదేశం గెలిచేలాగా జగన్మోహన్ రెడ్డి గారు దోహదపడ్డారంట. ఏం రా ఎల్ముండల స్వామిగా, ఇంక నిన్ను ఎట్టమెట్టుతో కొట్టాలరా? ఒరే ఆ వచ్చిన లిస్ట్ ఏందో, లాస్ట్లో యాడైన లిస్ట్ ఏందో ఎవరికి తెలియదురా. ఉన్న ఓట్లకి ఆడ పోలైన ఓట్లకి తేడా ఉందిరా స్వామి. అసలు ఆ ఓటర్లు ఎవరో మేము ఇంతవరకు చూడలేదురా, వాళ్ళందరూ కూడా ఓటేశారు కాబట్టి నలభై తొమ్మిది లక్షల ఓట్లు పెరిగాయిరా అని మనం చెప్తుంటే వాళ్ళందరినీ ఎక్కించింది కూడా జగన్మోహన్ రెడ్డి గారంట. ఇంక ఏం చెప్తామండి, ఇంక నవ్వి ఊరుకోవడం తప్పితే Sunday is a Funday అని ఈయన ఇంక ఏదైనా తిట్టాలనే కానీ మనసు రాదండి. సో జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా దొంగ ఓట్లు ఎక్కించి చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేసేలాగా ఆయనే మొత్తం చూసుకుని చంద్రబాబు నాయుడు అత్యధిక మెజార్టీతో గెలిచేలాగా చేశాడు. అంతే కదండి. మీ అందరికీ సమ్మతమే కదా ఎల్ముండల గాడి కోసం. ఎందుకంటే వాడు కూడా ఈ వీడియో చూసి నవ్వుకోవాలి కదా, వాడు కూడా అమ్మయ్య ఇప్పుడు పోయి బాబు గారి దగ్గరికి పోయి చూసారండి, నేను చెప్పిన మాట వాళ్ళు నమ్మారు, నాకు బేటా పెంచండి అని చెప్తారు. మనమంతా బాటాతో రెడీగా ఉన్నాం. Hope you like this video. I'll see you in my next video.